మండల పరిషత్ అభివృద్ధి అధికారి వేణుగోపాల్ కృష్ణమూర్తి ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేసిన పుష్పలతల పదవి విరమణ కార్యక్రమాన్ని నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా వేణుగోపాల్ కృష్ణమూర్తి దామర్చల్లోనే పదవి బాధ్యతలు నిర్వహించి మండలంలోని ప్రజల నుండి ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రభుత్వ టీచర్గా పుష్పలత బకల్వాడి స్కూల్లో బాధ్యత నిర్వహించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించారు. భార్యాభర్తలిద్దరూ పదవి బాధ్యతల నుండి విరమణ పొందారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్, జెడ్పీటీసీ ఆంగోతు లలిత హాతీరాం, ఎంపీపీ ధీరావత్ నందిని రవితేజ, నాయకులు కుర్రా నాగునాయక్, కుందూరి వీరకోటిరెడ్డి, సోము సైదిరెడ్డి, బాల సత్యనారాయణ, లావూరి పాపానాయక్, వినోద్ నాయక్, బైరం దయానంద్, ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయతీ కార్యదర్శులు, అన్ని శాఖల అధికారులు, సిబ్బందులు తదితరులు పాల్గొన్నారు.
మా మమ్మీ, మా డాడీ మీ అందరికీ కేవలం ఒక టీచర్గా, ఒక ఎంపీడీఓగా, వాళ్ళ వర్క్ ప్రొఫెషనల్లో ఎలా ఉన్నారో మీ అందరికీ తెలుసు. The struggle they face అన్నది నేను చెప్తాను. లిటరల్లీ నేను 3 మంత్స్ బేబీని తీసుకొని మా మమ్మీ డ్యూటీకి వెళ్ళింది అప్పట్లో. మీరు ఆలోచించండి, ఒక చిన్న పాపని ఎంత టేక్ కేర్ చేస్తే మనం ఈ స్టేజ్కి వస్తాము. నేను ఈ స్టేజ్కి వచ్చి ఈ డయాస్ మీద మీ ముందు మాట్లాడుతున్నాను అంటే దానికి మా మమ్మీ, మా డాడీయే కారణం.
వేదిక ముందున్న అక్కలకు, నా చెల్లెలకు, తల్లులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. ఏదేమైనా కృష్ణమూర్తి గారు నేను 2006లో ఎంపీడీఓగా సూపరింటెండెంట్ వచ్చినాడు. ఆయన వచ్చినప్పుడు అది ఇప్పుడు సూపరింటెండెంట్ పనిచేస్తానంటే అతను చూసి నాకు ఆలోచన పనిచేస్తాను అనుకున్నాను. మేము అంత లాస్ట్ పోయాం కాబట్టి స్లో ఉండేసరికి పోతుంది అనుకున్నాం. కానీ అతను అందరు ఒప్పించి అంకితభావంతో పనిచేసి, నీతి నిజాయితీగా పనిచేసిండు. ఆ తర్వాత కొంతకాలం నేను ఫోన్ చేసిన, మన 1 మంత్ అయిపోయిన తర్వాత కొంతకాలం ఫోన్ చేస్తే ఎక్కడ సార్ అమెరికాలో ఉన్నాను చెప్పాను. ఆ తర్వాత మళ్ళా దామరచర్ల రావడం జరిగింది. 2001 నుంచి పనులు లేక నేను దామరచర్లలోనే నేను పరిపాలనలో నిమగ్నమై ఉన్నాను. ఆ తర్వాత మీరందరూ కూడా మీ సేవలను మన దామరచర్ల ఎంపీడీఓగా అందించినందుకు గర్వకారణం. అదేవిధంగా కృష్ణమూర్తి సార్ ఏదైనా విషయం చెప్తే వెంటనే ఫోన్ చేసి మళ్ళీ అది పని అయినా కాకుండా మళ్ళీ సమాధానం చెప్పేవాడు. కొంచెం కోపం వచ్చింది కానీ నిమ్మలంగా మాట్లాడి సార్ అనేవాడు. కొంచెం కోరుకుంటున్నాను. అలాగే మా రాధాకృష్ణ చెప్పాడు, 15 సంవత్సరాల మండలంలో పనిచేసింది. మా ఆదినారాయణ 12 సంవత్సరాలు, 2 సంవత్సరాలు చిన్నప్పుడు కూడా 13 సంవత్సరాలు అక్కడ అక్షర చూస్తున్నా. ఆ ఏజ్ నుంచి 1 వరకు చేస్తున్నాను. దామరచర్ల చేసిన ఎవరైనా సరే అందరు కూడా దేవుని కావాలి. కాబట్టి మన దామరచర్ల మండలంలో పనిచేస్తారో వాళ్ళందరికీ ఒక పట్టుదల ఉంటుంది. తర్వాత పనిని నేర్చుకుంటారు, నరేష్ చూస్తారు. సెక్రటరీ నాకు చెప్తారు. ఏం చేయాలంటే ఎంతమంది సతాయిస్తారో అందరూ కూడా కొంచెం మంచిగా కోరుకుంటారు. కాబట్టి సెక్రటరీ కానీ ఎంపీఓ కానీ అదేవిధంగా ఆఫీసర్ అందరూ కూడా మంచిగా పనిచేస్తారు. కాబట్టి వారు కూడా ఇవాళ భగవంతుని దయ వల్ల.
ఈరోజు నేను ఎంపీపీగా ఈ యొక్క హోదాలో ఉన్నప్పటికీ కూడా ఎంపీడీఓగా నాకు బాగా పరిచయం కాబట్టి నేను అదే ఫ్రెండ్లీతో అదే ఫ్రెండ్లీ నేచర్లో సార్తో నేను మూవ్ అయ్యాను. నేను ఎంపీపీగా సార్ని ఎంపీడీఓగా నేను ఎప్పుడూ చూడలేదు. ఆ ఫీలింగ్ నాకు రాలేదు. ఎందుకంటే సార్ నాకు గతంలోనే గురువుగా ఉన్నారు కాబట్టి అదే నేచర్లో నేను ఉండిపోయాను. ఇప్పటికీ కూడా నాకు మండల స్థాయిలో ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా తెలిసినా తెలియకపోయినా కూడా సార్ని నేను జస్ట్ కాల్ కూడా చేయలేను, జస్ట్ మెసేజ్ పెడతాను. విత్ ఇన్ సెకండ్స్ లో నాకు మండలి నుంచి టోటల్ ఫార్వర్డ్ అయిపోతుంది. అది ఒక్కొక్కసారి మా కింద స్టాఫ్ నుంచి కూడా రాదు, కానీ ఎంపీడీఓ గారు మాత్రం సెకండ్స్ లో రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అంటే సార్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే సాధక నామధేయులు, చాలా శాంతమూర్తి. వారి పేరులోనే మూర్తి ఉంది, చాలా శాంతమూర్తి. నిజంగా బాబాయ్ చెప్పినట్టు దామరచర్ల మండలం అంటే ఎంప్లాయీస్ నేను ఆ రోజు నుంచి చూస్తున్నాను. ఒక టీఏ రావాలన్నా, ఒక ఈసీ రావాలన్నా, ఒక ఏపీఓ రావాలన్నా, ఇంకొకరు ఇంకొకరు దామరచర్ల వామో అంటారు. కానీ మా దామరచర్ల అట్లేం ఉండదండి, కొంచెం సాఫ్టే ఉంటాము. కాకపోతే పేరు కొంచెం గంభీరంగా దామరచర్ల అంటే కొంచెం పాలిటిక్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా అని కొంచెం దామరచర్ల అంటే ఎంప్లాయీస్ భయపడుతుంటారు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత వారు మారరు, మేమే మార్చుకుంటాం. వాళ్ళు ఎట్లా ఉంటారో అట్లనే ఉంటారు. ముందుగా వచ్చినప్పుడు సార్ ఎట్లా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. మేము వాళ్ళంతా మేము ఎంత ఫ్రెండ్లీగా ఉంటామో వాళ్ళు మాకు అంత ఫ్రెండ్లీగా ఉండడం జరుగుతుంది. సార్ ఒక్కరే కాదు, మా స్టాఫ్ అంతా అలానే ఉంటుంది. నాకు సార్ వాళ్ళ మేడంతో పెద్దగా పరిచయం లేదు. అప్పుడప్పుడు కిరాణా షాప్లో కలుస్తుంటాం ఇద్దరం, ఆ ఫ్రెండ్షిప్ అయితే ఉంది. కాకపోతే మేడం మీతో నాకు 2012 నుంచి మీరు పంపించిన ప్రతి కర్రీస్ సార్ మాకు షేర్ చేసుకుని తినేవాళ్ళము. అదైతే చెప్పుకుంటున్నా, మీ కర్రీస్ చాలా బాగుంటాయండి. మేము నాన్ వెజిటేరియన్, మీరు వెజ్. మీ మా బాక్స్ అయితే సార్ ముట్టుకోరు. మేము ఏదైనా తెచ్చినా కూడా ముట్టుకోరు. ఎందుకంటే ఒకరోజు వెజ్ చేస్తాం, ఒకరోజు నాన్ వెజ్ చేస్తాం, ముట్టుకోరు.
సార్ బాక్స్ మాత్రం ఎవ్రీడే ఖాళీ చేసేస్తాం. కానీ లేదు లేదు సార్ తినరు. సార్ బాక్స్ అయితే మేము ఖాళీ చేస్తాం, అది సార్కి కూడా తెలుసు. రౌండ్ గా కూర్చునే వాళ్ళము. సార్ మా ఎవరు బాక్స్ కానీ చూడరు, సార్ బాక్స్ అయితే మేము చూస్తాం. అంటే మేడం గారు ఏం పంపిస్తున్నారు అన్నట్టు ఉండేది సార్. అంతా ఫ్రెండ్లీగా ఉన్నాం అప్పుడు. సో మీరు మీ కుటుంబ సభ్యులు ఈనాడు మీరు పబ్లిక్ కి అందించినటువంటి సేవలు ఈ రోజుతో ముగిశాయని మేము భావించట్లేము. ఇకపై కూడా మీరు మాతో కలిసే ఉండాలని, ఇకపై ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా కూడా సార్ రెస్పాండ్ అవ్వాలని, అప్పుడప్పుడు మీ పాప దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు చాక్లెట్ పంపించండి. ఇంకోటి సార్ చిన్నదే చెప్పాలో లేదో నాకు తెలియదు, సార్ అమెరికా వెళ్ళి నాకు ఒక హ్యాండ్ బ్యాగ్ తెచ్చారండి. అది నాకు చాలా బాగా నచ్చింది సార్. మళ్ళీ తేవాలని కాదు, నచ్చిందని చెప్తున్నాను.
ఈ నీలా వేణుగోపాల కృష్ణమూర్తి గారి పదోన్నతి విరమణ శుభాకాంక్షలు చెప్తూ ఇక్కడ విచ్చేసిన ఎంపీపీ గారికి, టీచర్స్కి, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా వాళ్ళిద్దరూ ఒకటే రోజు పదవీ విరమణ చేయడం నిజంగా వాళ్ళిద్దరు చూసుకునే పుణ్యమైందని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే మేడం గారు ఒక 3 సంవత్సరాలు ఎక్కువ సీనియారిటీ ఉందనే విషయం చెప్తున్నారు. ఏది ఏమైనా పిల్లలిద్దరూ పిహెచ్డి అయిపోయారు. మీరు కూడా అక్కడికి వెళ్తారేమో మా భయం ఉంటుంది. ఎందుకనంటే మీలాంటి వాళ్ళు ఎంతో అనుభవంతో ఉన్నారు కాబట్టి మాలాంటి జూనియర్లు కావచ్చు, లేకపోతే జూనియర్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరికీ మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క అనుభవాన్ని మా అలాంటి వారికి పంచితే మేము కూడా మా చేతనైనంత ప్రజాసేవలకు ఉపయోగించుకుంటామని మనస్ఫూర్తిగా చెబుతూ వాళ్ళ పిల్లలకి, వీళ్ళకి, అందరికీ ఆ కుటుంబం అంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ thank you, ధన్యవాదాలు.
అంతే తప్ప నేను వేరే దేని ఆలోచించను. కాకపోతే ఏంటంటే ప్రతి మనిషికి ఒక మూడు సహజ సిద్ధ లక్షణాలు ఉండాలి. ఏంటంటే అది సిన్సియారిటీ, ఒబిడియెంట్, పంక్చువాలిటీ. ఈ మూడు ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వాడు జీవితంలో రాణిస్తారండి. ఎందుకంటే మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే మనకంటే చాలా తెలివి వాళ్ళు, అనుభవజ్ఞులు, వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి రాని అవకాశం మనకు వచ్చింది. కాబట్టి మనం చేసే వృత్తిని సేవ చేయాలనే మనసుతో ఉండాలి.
తర్వాత అలాగే ఏ వ్యక్తి అయినా సరే ఒక పని చేయాలంటే రెండు విధాలుగా పని తీసుకోవచ్చు. ఒకటి ఏంటంటే భయపెట్టి పని తీసుకోవటం, అంటే ఆజ్ఞాపించి, రెండోది ప్రేమపూర్వకంగా పని తీసుకోవటం. నేనేం చేసిందంటే నా సిబ్బంది అందరితో అధికారులతో కూడా స్నేహపూర్వకంగా పనిచేసుకున్నాను. అంతే తప్ప నా గొప్పతనం ఏం లేదు. కాకపోతే ఏంటంటే నేను ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో జన్మించి స్వయం కృషితో ఎదిగిన నా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, సోదరు సోదరీమణులు, తర్వాత బంధుమిత్రులు, ఈ అన్నిటితో పాటు నా జీవన సుదీర్ఘ ప్రయాణంలో నాకు అండదండగా ఉండి నా జీవితము సక్రమంగా కొనసాగిస్తున్న కోరుకున్న నా శ్రీమతి పుష్పలత గారి పాత్ర చాలా సుదీర్ఘంగా ఉంది. ఏంటంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఒకటే నాది డ్యూటీ డ్యూటీ డ్యూటీ, మూడో ఆలోచనే లేదు. అలాంటి సమయంలో నా కుటుంబానికి సమయం వెచ్చించి కుటుంబం యొక్క బాగోగులు మొత్తం తను చూసుకున్నది కాబట్టి నేను ఈ రోజున నా డ్యూటీని సక్రమంగా నిర్వహించగలుగుతాను. తను కూడా అంతే, డ్యూటీ ఫస్ట్. అవసరం వస్తే పిల్లలు బాక్స్ తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయేది తప్ప ఏనాడు కూడా స్కూల్కి లేకపోవడము తర్వాత చేయడం అనేది.
మరియు నా కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా నేను నన్ను కన్న నా తల్లిదండ్రులకు వాళ్ళు ఏ లోకంలో ఉన్నా మమ్మల్ని చల్లగా దీవిస్తారని, మనస్ఫూర్తిగా దీవిస్తారని కోరుకుంటూ పాదాభివందనం చేస్తూ ఈ కార్యక్రమంలో వాళ్ళకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొట్టమొదట నా తల్లి, తండ్రి, తర్వాత నా అభివృద్ధిలో కారణమైన మా అక్క, మా బావ ఈ రోజు మా మధ్యన లేరు. నా సంతోషంలో పాల్పంచుకోవడానికి వాళ్ళు ఈ లోకంలో లేరని బాధపడుతున్నా, కానీ నా అభివృద్ధిని ఆనందాన్ని చూసి వాళ్ళు చాలా సంతోషపడతారని భావిస్తున్నా. నేను పాఠశాల స్థాయి నుంచి ఇప్పటి వరకు నా జీవితం పాఠశాలతోనే గడిచిపోయింది. అసలు విరామం అనేది లేకుండా స్కూల్ నుంచి ఉద్యోగంలో పాటు స్కూల్లోనే వచ్చాను. 40 సంవత్సరాల సర్వీస్లో నేనంతా విద్యార్థులతోనే గడిపాను. మరి ప్రతి వ్యక్తికి పదవి విరమణ సహజమే. అలాగే నేను పదవి విరమణ చేయగలిగాను. కాకపోతే ఏంటంటే మా వారితో పాటు నేను కూడా పదవి విరమణ పొందడం అనేది చాలా అరుదు. తర్వాత ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, నేను ఉద్యోగంలోకి వచ్చిన కొత్తలో చాలా ఇబ్బందులు పడ్డాను. నేను రోజు 7 కిలోమీటర్లు నడిచి వెళ్ళి వచ్చేదాన్ని. ఉదయం వెళ్ళేటప్పుడు నా తమ్ముడు నన్ను సైకిల్ మీద తీసుకెళ్లి దించేవాడు. సాయంత్రం వచ్చేటప్పుడు ఒక్కోసారి తీసుకొని రావడానికి బస్సు లేకపోతే నడిచి వచ్చేదాన్ని. నా కోసం మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా అన్నయ్య చాలా కష్టపడ్డారు. 6 గంటలకు బస్సు ఉంటే ఆ ఊరికి 6 గంటలకే వెళ్ళాలి. ఆ తాడికి 10 గంటలకు బస్సు, 10 గంటల బస్సుకి.
వెళ్ళేవారు 12, 11 అవుతుంది. కాబట్టి నేను పెద్దనాటి 6 గంటల బస్సులో వెళ్ళిపోయేదాన్ని. తర్వాత బస్సులో నా కోసం బాక్స్ పంపించేది మా అమ్మ. మా అన్నయ్య బస్ దగ్గర తీసుకొచ్చి బాక్స్ ఇచ్చి వెళ్ళేవారు. అలా చాలా ఇబ్బందులు పడ్డారు. నా కుటుంబ సభ్యులు నాకు అండగా దండగా ఉంటూ నా అభ్యున్నతికి పాల్పడ్డారు. వాళ్ళందరికీ ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత వివాహం అయిన తర్వాత మా వారు ఒక తల్లిలాగా తండ్రిలాగా నన్ను చూసుకున్నారు. ఆడవాళ్ళు ఉద్యోగం చేయడం ఎంత కష్టమో అందరికీ తెలుసు.
ఆరుగురిని అట్లాగే మా బావగారు కూడా మా కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఉండి మమ్మల్ని ఈరోజు పెద్ద కుటుంబాల వరకు కూడా మాకు ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. వారు ముందు ముందు ఆయురారోగ్యాలతో ఉండి అందరికీ సహకారం అందించాలని కోరుకుంటూ
ధన్యవాదాలు సార్. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధులు, ఎంపీపీ గారు, ఇతర నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ మేడం గారి దంపతులు సన్మానిస్తూ ఉన్నారు. మీరు కూడా కరతాళ ధ్వనులు కొట్టండి సర్పంచ్.